గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అయితే ఈ మాసంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక 27వ తారీఖు అంటే మనకి ముఖ్యంగా ఏంటంటే ఈ జూలై 27వ తారీఖు సోమవారం రోజు దూర్వ గణపతి వ్రతం చాలా విశేషం. ఈ ఎవరైతే దూర్వ గణపతి వ్రతం చేస్తారో వాళ్ళకు ఉండేటటువంటి సమస్త కోరికలు నెరవేరుతాయని. జూలై 28వ తారీఖున సోమవారం వచ్చే దూర్వ గణపతి వ్రతం ఎలా చేసుకోవాలో తెలియకపోయినా, మీకు పూజలు దొరకకపోయినా ఇబ్బంది పడకుండా ఈ దూర్వ గణపతి వ్రతం ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది కాబట్టి ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు దూర్వ గణపతి వ్రతం వస్తుంది. ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని మీరు ఆ వ్రతం చేసుకోవచ్చు. ఇక రెండవది ప్రధానమైనటువంటిది ఏమిటంటే కనుక మనకి శ్రావణ మాసం వస్తుంది. ముఖ్యంగా ఈ జూలై 29వ తారీఖు నుంచి మనకి శ్రావణ మంగళవారాలు ప్రారంభమవుతున్నాయి. సాధారణంగా ఈ శ్రావణ మాసం వచ్చిందంటే ప్రతి ఇంట్లోనూ ప్రతి స్త్రీ కూడా తన సౌభాగ్యం కోసం, దీర్ఘ సౌమంగళ్యత్వం కోసం ఖచ్చితంగా ఆచరించేటటువంటి వ్రతం ఏదైనా ఉంది అంటే కనుక అది శ్రావణ మంగళగౌరి వ్రతం. ఖచ్చితంగా ఈ 4-5 వారాలు కూడా ఈ శ్రావణ మాసం వచ్చేటటువంటి ప్రతి మంగళవారం ఈ యొక్క నోమును వస్తారు. అయితే ఈ సమయంలో బ్రాహ్మణులు దొరక్క పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇతర దేశాల్లో ఉండేవారు చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించే ఈ శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని కూడా ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని అంతా కూడా మీ వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఉంది. చక్కగా ఆ రకంగా కూడా మీరు ఆ వీడియో చూస్తూ వ్రతాలు చేసుకోవచ్చు. ఇక ప్రధానమైనటువంటిది, ఇంకా ప్రధానమైనటువంటిది ఏమిటంటే కనుక శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఇంకా ప్రాశస్త్యం. ఎవరి ఇంట్లో అయితే సౌభాగ్యం కావాలో, ఐశ్వర్యం కావాలో, ధనంతో తొలతోగాలో, సకలైశ్వర్య భోగభాగ్యాలు కావాలో, అప్పుల బాధల నుంచి బయటపడాలో, దరిద్రం నుంచి బయటపడాలో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆచరించేటటువంటి వ్రతం వరలక్ష్మి వ్రతం. అయితే ఈ వరలక్ష్మి వ్రతం కూడా జూలై 27వ తారీఖున మొట్టమొదటి రోజే వచ్చింది. మళ్ళీ ఆగస్టు 1వ తారీఖున, ఆగస్టు 8వ తారీఖు, ఆగస్టు 15వ తారీఖు, ఆగస్టు 22వ తారీఖు వరుసగా 5 శుక్రవారాలు వచ్చాయి ఈ సంవత్సరం. అదృష్టం కాబట్టి చాలామంది 5 శుక్రవారాలు చేస్తూ ఉంటారు, కొంతమంది పౌర్ణమి ముందుగా వచ్చే వారాలు చేస్తూ ఉంటారు. ఏది ఏమైనా కూడా 5 వారాలు చేసుకోవడం కూడా విశేషమే. సరే, మీ ఓపిక అది. ఏది ఏమైనా సరే ఈ వరలక్ష్మి వ్రతాలకు కూడా బ్రాహ్మణులు దొరక్క పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించి ఈ వరలక్ష్మి వ్రతాన్ని కూడా మీకు వీడియోగా తయారు చేసి మంత్రాలతో సహా కథతో సహా వాటికి సంబంధించినటువంటి వీడియో లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి చక్కగా ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని వీడియో చూస్తూ మీ ఇంట్లో మీరే మీ చేత్తోటి వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు సునాయాసంగా, మీకు పూజారులు దొరకకపోయినా అని తెలియజేస్తూ, కాబట్టి చక్కగా ఆ వీడియోని వినియోగించుకోండి వీడియోలు. ఇక ఆగస్టు 12వ తారీఖున మంగళవారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. చాలా విశేషం. ప్రస్తుత కాలంలో ఈ సంకటహర చతుర్థి వ్రతం చేయడం వల్ల ఎంతో గొప్ప గొప్ప ఫలితాలు, ఎన్నో రకాల సమస్యలు ఈతిబాధలు పోవడం చూస్తూ ఉన్నాం. చాలా పట్టు. అయితే ఈ సంకటహర చతుర్థి వ్రతం చేసుకుందాం అనుకున్నా కూడా దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంది. కాబట్టి చక్కగా వీడియోలు వినియోగించుకుని మీ ఇంట్లో ఈ పూజలు వ్రతాలు చేసుకుని భగవతానుగ్రహానికి సంపూర్తిగా పాత్రలు అవ్వాల్సిందిగా ముందుగా తెలియజేస్తూ, ఇక ఈ నెలలో వచ్చేటటువంటి గ్రహస్థితి ఏమిటి అనే విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా రవి ఆగస్టు 18వ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి తదుపరి సింహంలోకి ప్రవేశం చేస్తున్నాడు. కుజుడు ఈ నెల అంతా కూడా కన్యారాశిలోనే ఉంటాడు. బుధుడు ఈ నెల 27వ తారీఖు వరకు కూడా కర్కాటకంలో ఉండి తదుపరి సింహంలోకి ప్రవేశం చేస్తాడు. శుక్రుడు ఈ నెల 19వ తారీఖు వరకు కూడా మిథున రాశిలో ఉండి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. శని ఈ నెల అంతా కూడా మీనరాశిలోనే ఉంటాడు. రాహు ఈ నెల అంతా కూడా కుంభరాశిలోనే ఉంటాడు. కేతువు ఈ నెల అంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ కారణం చేత, అంటే ఈ గోచార గ్రహతులు ఈ రకంగా ఉన్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈ మాసం ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇక మిధున రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ నెలలో <clears throat> మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి కనపడుతోంది. కాబట్టి ఈ నెలంతా కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే చాలామంది మిత్రులు అవ్వచ్చు, లేదా మీకు కావలసిన వారే అవ్వచ్చు, వాళ్ళు కూడా మీకు శత్రువులుగా తయారవుతారనమాట. ఎవరు మీకు మేలు చేస్తున్నారో ఎవరు మీకు కీడు చేస్తున్నారో తెలియని పరిస్థితి. ఈ రకంగా ఏంటంటే అనేక రకాల సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి కనపడుతోంది. జాగ్రత్త. అయితే ఆర్థిక పరిస్థితి కూడా కొంచెం గతంతో పోల్చుకున్నట్లయితే సమయానికి డబ్బులు చేతికి అందినా కూడా ఏదో ఒక కారణం చేత డబ్బులు ఖర్చు అయిపోయే పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. దాంతో మీకు ఏంటంటే కనుక సంపాదన కనపడుతుంది, కానీ ఆ ఖర్చు అయిపోవడం వల్ల డబ్బులు నిలువుదల లేదా డబ్బుల యొక్క పొదుపు అనేటటువంటిది తక్కువైపోతుంది అనమాట. దానివల్ల ఏంటంటే మీరు ఏదైనా ముఖ్యమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కావలసినటువంటి డబ్బు మీ దగ్గర ఉండకపోవడం ఇబ్బంది కనపడుతుంది. జాగ్రత్త. ఇంకా మిత్రులతోటి కానీ కుటుంబ సభ్యులతోటి కానీ వాగ్వివాదాలకి వెళ్ళకండి. ఎందుకంటే అనవసరమైన గొడవలు పెద్దవై వాటి వల్ల ప్రేమించిన వాళ్ళు, ఇష్టమైన వాళ్ళు, కుటుంబ సభ్యులు దూరం అయ్యే పరిస్థితి కనపడుతోంది. కాబట్టి ఎవరితోటే వివాదాలు పెట్టుకోవడం మంచిది కాదు. ఇక ప్రయాణాల విషయంలో కూడా తొందరపాటు ప్రయాణాలు చేయడం కానీ, దూర ప్రయాణాలు చేయడం కానీ, ఓవర్ స్పీడ్గా వాహనాలు నడపడం కానీ, సీట్ బెల్ట్లు హెల్మెట్లు పెట్టుకోకుండా ప్రయాణాలు చేయడం కానీ అస్సలు మంచిది కాదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వ్యసన పరులు రాత్రి ప్రయాణాలు వాయిదా వేసుకోండి. వ్యసన పరులు చాలా జాగ్రత్తగా ఈ వ్యసనాలతోటి లేదా మద్యపానం సేవించి మాత్రం వాహనాలు నడపకండి, జాగ్రత్తగా ఉండండి. అయితే మొహమాట ధోరణితోటి లేదా కొన్ని రకాల కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని తప్పక కొన్ని పరిస్థితుల చేత హెల్ప్ అడిగితే ఆ హెల్ప్ చేత మీరు ఏం చేస్తారంటే తప్పక కొంతమందికి డబ్బులు ఇవ్వడమో, అప్పులు ఇవ్వడమో, లేదా చేబదులు ఇవ్వడమో, షూరిటీ సంతకాలు పెట్టడమో చేసే పరిస్థితి కనపడుతుంది. దీనివల్ల చాలా పెద్ద సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి మొహమాటంగా ఎవరు పడితే వాళ్ళకి మాట ఇవ్వడానికి ప్రయత్నం చేయడం మంచిది కాదు. ఇంకా ఏదైనా క్రయ విక్రయాలు జరిపేటప్పుడు కూడా ఆచితూచి వ్యవహరించండి. ఎందుకంటే మీరు కొనే వస్తువులేమో చాలా ఎక్కువ ఖరీదు కొంటూ ఉంటారు, అమ్మేటటువంటి వస్తువులేమో తక్కువ ఖరీదుకు అమ్మే పరిస్థితి వస్తుంది. కొంచెం ఒడిదుడుకే కనపడతాయి, టెన్షన్ పడిపోతుంటారు అనమాట. అమ్మి క్రయ విక్రయాలు జరిపేటటువంటి సమయంలో ఇంక ఇది ఇలాంటి వస్తువు నాకు దొరకదేమో అనుకుంటారు, అమ్మేటప్పుడు మాత్రం ఇది ఇంకా అమ్ముడు అవ్వదేమో అనుకుంటారు అనమాట. అంటే ఆ రకంగా ఏంటంటే అమ్మినా కొనినా కూడా నష్టాలే ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అయితే కొంతమంది వ్యక్తులు ఉంటారు, వాళ్ళు ఏమిట్రా అంటే మిమ్మల్ని చాలా మంచిగా మాట్లాడి మీ దగ్గర డబ్బులు కాజేయడానికి లేదా వస్తువులు కాజేయడానికి, వ్యవహారం జరపడానికి, మిమ్మల్ని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తీయని మాటలతో మోసం చేసేవాళ్ళు, వాళ్ళతో కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరు పడితే వాళ్ళు ఏదో ప్రేమగా మాట్లాడేశారు కదా, మిమ్మల్ని పొగిడేశారు కదా అని చెప్పేసి ఎవరు పడితే వాళ్ళకి ఏది పడితే ఇచ్చేయడాలు చేసేయడాలు చేయకండి. అయితే కొంత వేధింపుల నుంచి స్త్రీలు అవ్వచ్చు, లేదా కాలేజీ విద్యార్థులు అవ్వచ్చు, కొంతమంది వ్యక్తులు అవ్వచ్చు, ఏదైతే వేధింపులు ఉంటాయో అలాంటి వేధింపుల నుంచి బయటపడే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేయగలుగుతారు, సక్సెస్ అవుతారు. అయితే శత్రువులు పెరిగిపోవడం వల్ల కూడా మీకు కొంచెం మనశ్శాంతి తగ్గుతుందని చెప్పచ్చు. అలాగే వచ్చిన డబ్బులంతా కూడా ఖర్చు అయిపోవడం వల్ల కూడా మీకు ఏంటంటే ఏంట్రా బాబు డబ్బులు ఉండటం లేదనేటటువంటి ఆలోచన కనపడుతోంది. కాబట్టి ఏం కంగారు పడక్కర్లేదు, దైవ చింతన పెంచుకోండి, ఒకసారి జాతకం చూపించుకోండి. ఇక పెట్టుబడులు పెట్టేటప్పుడు లేదా పొలాలు, భూములు, గృహాలు కొనుగోలు చేసేటప్పుడు, పెద్ద పెద్ద ఏవైనా సరే ఇండస్ట్రీలు వ్యాపారాలు పెట్టేటప్పుడు, కంపెనీలు పెట్టేటప్పుడు మాత్రం ఒకసారి జాతకం చూపించుకోవాలి. ఎందుకంటే జాతక బలం లేకుండా ఈ నెలలో మీరు ఏం చేసినా దెబ్బతింటారు. కాబట్టి వాహనాలు కొన్నా సరే, వాహనాలు మార్చినా సరే, భూములు గృహాలు కొన్నా సరే ఒక్కసారి జాతక బలం ఉందా లేదా చూసుకోవడము, లేదా కొంచెం దైవ బలం పెంచుకోవడం చేసుకుని పెట్టుబడులు పెట్టాలి తప్ప లేకపోతే ఇబ్బందులు పడతారు. ఇక కుటుంబ ఖర్చులు విపరీతంగా పెరిగిపోతున్నాయి కాబట్టి ఆచితూచి వ్యవహరించండి. ఈ నెలలో లేనిపోయినటువంటి వ్యక్తుల వల్ల, లేదా ఇంట్లో కుటుంబ సభ్యులకి ఆరోగ్యం బాగోకపోవడం వల్ల, ప్రేమించిన వాళ్ళ వల్ల, లేదా స్నేహితుల వల్ల, అనేక కారణాలు, పిల్లల వల్ల, పిల్లల చదువుల కోసం, ఉద్యోగాల కోసం, వ్యాపారాల కోసం, పెళ్ళిళ్ళ కోసం, ఒక కారణం అని చెప్పక్కర్లేదు, అనేక కారణాల చేత డబ్బులు వృధాగా ఖర్చు అయ్యే పరిస్థితి కనపడుతోంది. కాబట్టి అతి జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం కనపడుతోంది. అలాగే మీరు చేసినటువంటి అప్పులు ఏవైతే ఉంటాయో ఆ అప్పులు తీరక కొంతమందికి మనోవేదనకి గురయ్యే పరిస్థితులు, స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్ పెరిగిపోయే పరిస్థితి కనపడుతోంది. జాగ్రత్త. నిరుద్యోగులకి అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలే కనపడుతున్నాయే తప్ప సునాయాసంగా సులువుగా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి కనపడట్లేదు. కాబట్టి ఎక్కువ కష్టపడాలి. ఇక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ఒత్తిడి అధికమైపోతుంది, స్ట్రెస్ బాగా పెరిగిపోతుంది, పై అధికారులు బాగా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, లేదా అధిష్టానానికి సంబంధించి ప్రభుత్వపరమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా ఆ పని ఒత్తిడికి కారణాలు అవుతుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఇంకా ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా సరైన ఎదుగుదల లేకపోవడం, అనుకున్నంత గ్రోత్ లేకపోవడం, కష్టానికి తగ్గ ఫలితం లేకపోవడం, అలాగే ఉద్యోగ కార్యాలయాల్లో మెంటల్ టెన్షన్లు బాగా పెరిగిపోవడం, ఇలాంటి వాటి వల్ల ఈ ఉద్యోగాలు మారాలనే తపన, వేరే ఉద్యోగాలు వెతుక్కోవాలనే తపన, ఉద్యోగాలు చేయలేక సమస్యలు, ఉద్యోగాలు మానేసి ఏదైనా వ్యాపారం చేద్దాం అనేటటువంటి ఆలోచనలు, ఇలాంటివన్నీ కనపడుతున్నాయి. జాగ్రత్త. ఇక కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ మీకు వ్యతిరేకమైన ఫలితాలు వచ్చే స్థితి కనపడుతోంది. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక వ్యామోహాల జోలికి వెళ్ళడం మంచిది కాదు. అంటే స్త్రీ పురుష వ్యామోహాలు, కోరికలు, శారీరకపరమైనటువంటి భోగాలు, వ్యసనాలు, వీటి జోలికి వెళ్ళినట్లయితే ఎక్కువగా బాధపడడము, దెబ్బలు తినడం జరిగే అవకాశం కనపడుతోంది. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయడం కానీ, అబాస్పాలు అవ్వడం కానీ, సంఘంలో గౌరవం పోవడం కానీ జరిగే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి వాటిని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఈ నెలలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలే పెద్దవయ్యి అస్తమాటు హాస్పిటల్కి వెళ్ళవలసిన స్థితులు కనపడుతున్నాయి. కాబట్టి దీర్ఘకాలిక రోగాలను వారు 1కి 2 సార్లు టెస్టులు చేయించుకోవడము, ఆర్గాన్స్ అనేవి పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయి లేదా వాడు ఏమైనా పాడవుతున్నాయి అనేది అబ్జర్వేషన్ చేయించుకోవడము, ఏది ఏమైనా ఎక్కువ జాగ్రత్తలు ఆరోగ్యం పట్ల తీసుకోవాలి. అదే దీర్ఘకాలిక రోగాలు రాని వారు కూడా రాబోయే రోజుల్లో వచ్చే పరిస్థితులు ఉంటాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయడం మంచిది. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఆర్థిక ఉద్యోగ నష్టాలు కనపడుతున్నాయి, జాగ్రత్త. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు ప్రమాదాలు ఉన్నా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. వివాహ సంబంధాలు కూడా నత్తనడకగా సాగే పరిస్థితి కనపడుతుంది. లేదా సంబంధాలు కుదిరి కుదరనట్టుగా, జాతకాలు నప్పి నప్పనట్టుగా, ఏదో అనేక కారణాల చేత వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ ఎదరికి వచ్చి చెప్తామనేసి ఇలాగ ఆలస్యంగా నడిచే అవకాశాలు, నలిగే అవకాశాలు కనపడుతున్నాయి. ఇష్టమైన వాళ్ళతో కానీ ప్రేమికులతో కానీ వివాహం విషయంలో కూడా ఇలాంటి సమస్యలే కనపడుతున్నాయి, జాగ్రత్త. పిల్లలు మీ మాట వినకపోవడం, పిల్లల వల్ల ఖర్చులు పెరిగిపోవడం, లేదా వాళ్ళకి సంబంధించిన సమస్యలు మీకు మనశ్శాంతి లేకుండా చేయడం లాంటివి కనపడుతున్నాయి. ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన గొడవల వల్ల ప్రేమికులు దూరం అయ్యే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ప్రేమించుకున్న వ్యక్తులు కూడా ఎక్కువగా గొడవలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయడం మంచిది కాదు. ఇక క్రమశిక్షణ లేకపోవడం వల్ల కూడా అనుకున్న పనులు సమయానికి జరగకపోవడం, లేదా పనులు వాయిదా వేయడం, వీటి వల్ల కూడా మీకు పనులు జాప్యం కనపడుతుంది. ఎప్పటి పనిని అప్పుడు చేసుకోవాలి మీరు. ఇక రాజకీయ నాయకులకి పదవులు కోల్పోయే పరిస్థితి కనపడుతుంది కాబట్టి అధిష్టానంతో జాగ్రత్తగా ఉండండి. ప్రత్యర్థుల యొక్క పన్నాగాలు మీ మీద బాగా పనిచేసే స్థితి కనపడుతుంది. ప్రజా వ్యతిరేకత కనపడుతుంది, జాగ్రత్త. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి అనవసరమైనటువంటి టెన్షన్లు, లేదా మీరు ఎంచుకునేటటువంటి ప్రాజెక్టులు కంప్లీట్ అవ్వకపోవడాలు, పనులలో జాప్యము, అవకాశాలు చేజారే పరిస్థితులు, వాడుకుని వదిలేసే వ్యక్తుల వల్ల ఇబ్బందులు కనపడతాయి, జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తల మధ్య కూడా అనుమానపు ఆలోచనలు పెరిగే పరిస్థితి కనపడుతోంది. కుటుంబ సభ్యులు మాత్రం కొంచెం సహకారాన్ని అందిస్తారు, మీకు దానివల్ల కొంచెం ఇబ్బందులు తగ్గుతాయి. ఉద్యోగ స్థాన మార్పులు కనపడుతున్నాయి. అకారణ వివాదాలు కనపడుతున్నాయి. ఏదైనా మంచి మంచి నిర్ణయాలు తీసుకునేటటువంటి సమయంలో తొట్టుపాటుతనం కనపడుతోంది, కంగారు కనపడుతుంది. కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు 1కి 10 సార్లు పెద్దలతో కూర్చుని ఆలోచించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏ పని ప్రారంభం చేసినా సరే ఆలస్యంగానే జరుగుతుంది. కుటుంబంలో అనుకోని చికాకులు, సమస్యలు, ధన నష్టాలు పెరిగిపోతాయి. గృహ నిర్మాణ పనులు ఆలస్యంగా జరుగుతాయి, ఖర్చులు పెరిగిపోతాయి. బ్యాంకు లావాదేవీలు కూడా కొంచెం ఇబ్బందిని కలగజేస్తాయి. మీకు ఏదైనా అప్పులు తీసుకోవాలనుకున్న బ్యాంకు రుణాల కోసం ప్రయత్నం చేసినా ఆలస్యంగా సాగడము, డాక్యుమెంట్స్ వెరిఫికేషన్స్లో ఇబ్బందులు, ఇలా అనేక రకాల కారణాలు కనపడుతున్నాయి, జాగ్రత్త. కొంచెం మానసిక పరమైనటువంటి వేదనకి గురయ్యే పరిస్థితి కనపడుతుంది కాబట్టి మనోనిగ్రహణ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా విషయాల్లో గొడవలకు దూరంగా ఉండడమే ఈ యొక్క నెల మంచిది మీకు. అలాగే పట్టుదల మాత్రం బ్రహ్మాండంగా పెరుగుతుంది. అనుకున్నటువంటి వ్యవహారాలన్నీ కొంచెం తొందరగా జరగడానికి తాపత్రయపడతారు. అయితే ప్రయాణాల విషయంలో ఖర్చులు కూడా కనపడుతున్నాయి, జాగ్రత్త. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యవహారపరంగా పెద్దగా ఎదుగుదల కనపడలేదు. విదేశీ వీసాల కోసం ప్రయత్నం చేసేవారు వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే భూ వివాదాలు కానీ, గృహ వివాదాలు కానీ, రకరకాల వివాదాలు కానీ మీకు కొంచెం ఇబ్బందులు పెడతాయి కాబట్టి అలాంటి వ్యవహారం ఉంటే పెద్ద మనుషుల ద్వారా పరిష్కారం చేసుకోండి. ఒక్కసారి జాతక పరిశీలన చేయించుకోండి. నూతన వ్యక్తులతో లావాదేవీలు జరిపేటప్పుడు మాత్రం ధన నష్టం కనపడుతోంది, జాగ్రత్త. మాట పట్టింపు వల్ల నష్టము. అలాగే బంగారపు, వెండి కొన్ని రకాల ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్, తాళాలు లాంటివి దొంగతనాలు జరగడము, లేదా ఎక్కడైనా మర్చిపోవడం లాంటివి జరిగే అవకాశాలు, లేదా కొన్ని పెట్టుబడులు పెట్టేటటువంటి సమయంలో నష్టాలు కనపడుతున్నాయి. బంగారం మీద పెట్టుబడులు పెట్టేటప్పుడు, భూముల మీద పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి.
నమ్మక ద్రోహులు ఎక్కువగా ఉంటారు, జాగ్రత్త. అలాగే అగ్రిమెంట్ కుదుర్చుకునేటప్పుడు కానీ లేదా సంతకాలు పెట్టేటప్పుడు కానీ డాక్యుమెంట్స్ లేదా రిజిస్ట్రేషన్లు ఇలాంటి వాటిల్లో కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. లేదా లిటిగేషన్ భూములు కొనుగోలు చేసే పరిస్థితులు కనపడుతున్నాయి, జాగ్రత్త. ప్రేమ వివాహాలకి ఇబ్బందులు కనపడుతున్నాయి. ప్రేమించిన వ్యక్తుల మధ్య దూరాలు జరగడము, ఇంట్లో వాళ్ళు మీ పెళ్లికి ఒప్పుకోకపోవడము, ఇలా మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ లాంటివి కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్య కూడా అనవసరమైనటువంటి మిస్అండర్స్టాండింగ్లు, గొడవలు కనపడుతున్నాయి. అనుమానపు ఆలోచనకు దూరంగా ఉండాలి. అలాగే చెడు ప్రచారం చేసేవాళ్ళు, మీ గురించి చెడు ప్రచారం చేసేటటువంటి వ్యక్తులు ఉంటుంటారు, వాళ్ళకి దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ నెల నరఘోష విపరీతంగా కనపడుతుంది మీకు, కాబట్టి నరఘోషకి కొంచెం దూరంగా ఉండవలసిన పరిస్థితి కనపడుతోంది. ఆరోగ్య విషయంలో చిన్న చూపులు పనిచేయదు, శ్రద్ధ ఎక్కువ పెట్టాలి. సమయానికి తినడం, సమయానికి పడుకోవడం, అనుకున్న పనులు సమయానికి పూర్తి చేయడం, మితాహారం తినడం, బయట ఫాస్ట్ ఫుడ్లు, జంక్ ఫుడ్లు, ఆయిల్ ఫుడ్లు తగ్గించడం చాలా ముఖ్య సూచన. విద్యార్థులకి మీలో చక్కని ప్రతిభ ఉన్నా కూడా అది కనబరచలేని పరిస్థితి, కాస్త బద్ధకము, లేజినెస్ పెరగడము, చెడు స్నేహితుల వల్ల ఇబ్బందులు, ప్రేమ వ్యవహారాల వల్ల సమస్యలు, సరైన గోల్స్ అనేటటువంటి మీకు లేకపోవడం వల్ల కూడా ఆ గోల్స్ రీచ్ అయ్యే పరిస్థితి లేకపోవడం, తల్లిదండ్రులు చెప్పిన మాట వినకపోవడం, ఇంట్లో కాలేజీలోను స్కూళ్ళలో కూడా చెడ్డ పేరు తెచ్చుకునేటటువంటి పరిస్థితులు కనపడతాయి, జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకి అతి కష్టం మీద ప్రమోషన్లు కనపడుతున్నాయి. అలాగే ఎక్కువ సమయం పనిచేయవలసిన పరిస్థితులు, సమయానికి తగ్గ పనులు పూర్తవ్వకపోవడాలు, మీ ఎదుగుదలను చూసి మీ యొక్క ఇరుగు పొరుగు అంటే మీ పనిచేసే చోట తోటి ఉద్యోగస్తులు మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టడము, మీలో ప్రతిభ ఉన్నా సరే సరైనటువంటి ఉద్యోగ అవకాశం రాకపోవడం, ఇలాంటి సమస్యలు కనపడుతున్నాయి. ఉద్యోగ కార్యాలయాలు ఒత్తిడి కనపడుతోంది. అలాగే విదేశీ ఉద్యోగస్తులకు ఉద్యోగ సమస్యలు, ఉద్యోగాలు పోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. స్త్రీలకి పరపురుషులతో వ్యామోహాలు, భర్తతో విభేదాలు, అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడాలు, డబ్బులు వృధాగా ఖర్చు పెట్టడాలు, అందం పట్ల ఆసక్తి, కొంతమంది వ్యక్తుల దగ్గర మోసపోయే పరిస్థితులు కనపడతాయి. ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారస్తులకు పెట్టుబడులు తగ్గ లాభాలు కనపడటం లేదు. వ్యాపార పరంగా కూడా తప్పుడు మార్గంలో డబ్బులు సంపాదించాలనుకునే వారికి ఇబ్బందులు కనపడుతున్నాయి. వ్యాపారపరంగా ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకుని మీరు కనుక వ్యవహారం చేయకపోతే కనుక వ్యాపారాల్లో ఇబ్బందులు ఎక్కువ గురయ్యే పరిస్థితి కనపడుతోంది. డబ్బులు రొటేషన్ అవ్వకపోవడం, మొండి బకాయిల వేధింపులు, రుణ సమస్యలు లేదా అనుకున్నంత గ్రోత్ లేకపోవడం లాంటివి కనపడుతూ ఉన్నాయి. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలుంటే వాటికి పరిహారం చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ, వ్యాపారంలో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, కోర్టు వివాదాలు, ఆస్తి వివాదాలు, అలాగే ఎవరో ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఎవరో భూతప్రేత పిశాచాది బాధలతోటి అలాంటి గాలులు సోకి ఇబ్బంది పడి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండము, ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా సరే మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి మేము జపాలు, హోమాలు, పూజలు నిర్వర్తింపజేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా అనే విషయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.